రేపటి నుంచి మనకి ధనుర్మాసం అనేది స్టార్ట్ అవబోతుందండి. మంగళవారంతో స్టార్ట్ అవుతుంది ఇది. ఈ రోజున మీరు ఇది తినండి చాలు, మీ దశ తిరిగిపోతుంది, వద్దన్నా సరే డబ్బు వస్తుంది. ఈ ధనుర్మాసం ఆరంభం రోజున ఒక ప్రత్యేకమైన పదార్థం స్వీకరించడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి అపారమైన శక్తి మన శరీరానికి లభిస్తుందండి. అపారమైన శక్తి అనేది, అండ్ అది మనలో పెరిగిపోయిన నెగిటివ్ ఎనర్జీని, నిస్సత్తువని బయటకు తోసేస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. మనం ధనుర్మాసం అనేది దేవతల కాలం. ఈ పవిత్రమైనటువంటి నెలలో మనం చేసే చిన్నపాటి ఆచరణలు కూడా మన జీవితంలో గొప్ప మార్పులు తీసుకొస్తాయి. ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా మనల్ని బలోపేతం చేసే ఈ ఆచారాలు మనకు దశను మార్చేసే అదృష్టాన్ని, సంపదను కలగజేస్తాయండి. ఈ పవిత్రమైనటువంటి రోజున ఈ విశిష్టమైనటువంటి పదార్థాన్ని స్వీకరించడం ద్వారా ఆరోగ్యం, సంపద, విజయం అనేవి మనకు లభిస్తాయి. ధనుర్మాసం ఆరంభం కేవలం ఒక తేదీ మాత్రమే కాదండి, మన జీవితంలో సనాతన అధ్యయనానికి నాంది. మన ఆచారాలు, సంస్కృతిలో దాగి ఉన్న అద్భుత రహస్యాలని చెప్పేసి చెప్పుకోవచ్చు. తెలుసుకోవడం ఇవి తెలుసుకోవడం ద్వారా ఏంటంటే మనం మన శరీరాన్ని, మనసును మరియు ఆత్మను పవిత్రం చేసుకోవచ్చండి. ధనుర్మాసం అంతా చేయలేనటువంటి వాళ్ళు ధనుర్మాసం మొదటి రోజు చేసినా చాలు, అంతటి పుణ్యఫలితం వస్తుంది. ధనుర్మాసం ఏం తినాలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు మీరు వీడియోని అనేది చివరి వరకు చూడండి, వీడియోని స్కిప్ చేయకండి ఎక్కడా కూడా. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మనం ఏంటంటే విషయంలోకి వస్తే ధనుర్మాసం అనేది శ్రీ మహావిష్ణువుకు మరియు ఆయన భక్తులకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం అండి ధనుర్మాసం. ఈ నెలలో సూర్యుడు ధనుస్సు రాశిలోనికి ప్రవేశించడం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. ఈ నెలలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర స్నానం చేయడం ద్వారా దైవానుగ్రహం అనేది ఖచ్చితంగా త్వరగా లభిస్తుంది. రేపు ధనుర్మాసంలో మొదటి రోజు కాబట్టి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు లేదా గీతల ముగ్గులు తప్పకుండా వేయాలి. ముఖ్యంగా ఈ ముగ్గుల మధ్య ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మను ఉంచితే చాలా మంచిది, అంతా శుభకరమేనని చెప్పవచ్చు. గొబ్బెమ్మను ఈ ధనుర్మాసం అంతా పెట్టుకోకపోయినా పర్లేదు, కానీ మొదటి రోజు మాత్రం తప్పకుండా పెట్టడానికి ట్రై చేయండి. ఇది సమృద్ధి, శుభం మరియు దైవ అనుగ్రహాన్ని సూచిస్తుంది. ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేసి మొదటి రోజు శ్రీ మహావిష్ణువును లేకపోతే ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని కానీ ఆ కృష్ణుణ్ణి కానీ ఆరాధించాలి. ధనుర్మాసం అంతా చేయలేనటువంటి వాళ్ళు రేపు ధనుర్మాసంలో మొదటి రోజు చేసినా చాలు, అంతటి పుణ్యం అయితే మనకు లభిస్తుంది. ధనుర్మాసం యొక్క ప్రాముఖ్యతలు గోదాదేవి గోదాదేవి తిరుప్పావై పారణం అనేది ఈ నెలలో ఒక నియమంగా పెట్టుకోవాలండి. ఈ పాసురాలలో ఆమె శ్రీకృష్ణుల వారిని తన భర్తగా పొందాలని కోరుకుంటూ నోము పడుతుంది. ఈ నోము యొక్క మహిమ అపారం. వీటిని పారాయణం చేయడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా అవివాహితలు మంచి జీవిత భాగస్వామి లభిస్తారండి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక పాసురాన్ని చదువుతూ గొబ్బెమ్మను పూజించడం అనేది ఈ ధనుర్మాస ఆచారము. ఈ పాసురాలలో భూమిని, వర్షాన్ని, ప్రకృతిని ఆరాధించే అంశాలు కూడా ఉన్నాయండి. ఇది మన పర్యావరణంపై మనకున్నటువంటి గౌరవాన్ని కూడా తెలియజేస్తుంది. ధనుర్మాసం అంతా చేయలేనటువంటి వాళ్ళు రేపు ధనుర్మాసం మొదటి రోజు చేసినా చాలు, అంతటి విశిష్టత కలుగుతుంది, అంత పుణ్యం కలుగుతుంది. ఆర్థిక వృద్ధి కోసం ధనుర్మాసంలో తులసి మొక్క వద్ద నెయ్యి దీపం పెట్టండి మరియు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల డబ్బు వృద్ధి చెందుతుంది. ఈ మాసం యొక్క ముగింపు రోజు భోగి పండుగతో పాటు గోదాదేవి కళ్యాణం జరుగుతుందండి. ఈ కళ్యాణం తిలకించడం వలన ఏంటంటే మనకు అదృష్టము మరియు వివాహ సౌఖ్యము లభిస్తాయి. ధనుర్మాసంలో పెద్దలను గౌరవించడం మరియు వారిని ఆశీర్వదించడం తెలుసుకు తీసుకో చేయాలి చేయాల్సి ఉంటుందండి. ఇది చేయడం వలన ఏంటంటే శని మరియు ఇతర గ్రహదోషాల నుంచి మనం ఉపశమనం పొందుతాము. ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని వివిధ అలంకరణలతో మరియు పళ్లతో పూజించడం వల్ల కోరుకున్నటువంటి వరాలన్నీ లభిస్తాయి. ముఖ్యంగా ధనుర్మాసం అంతా కూడా లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ పవిత్ర మాసంలో పారాయణం దాని మరియు నియమనిష్టలతో కూడిన జీవితం గడపడం వలన మీ దశ తిరిగిపోయి వద్దన్నా సరే డబ్బు వస్తుంది. మీ జీవితంలో సంపద సమృద్ధిగా వెల్లివిరుస్తుందండి. ఈ ధనుర్మాసం మీ జీవితంలో వెలుగులు, ఆనందం, ఐశ్వర్యాన్ని ఖచ్చితంగా నింపుతుంది, నింపాలని కోరుకుంటున్నాను. ధనుర్మాసం అంతా చేయలేనటువంటి వాళ్ళు రేపు మొదటి రోజు చేసిన అంతటి పుణ్యం అనేది లభిస్తుంది కదా. ఈ ఆరాధనలో భాగంగా గోదాదేవి రచించినటువంటి తిరుప్పావై చదవాలి. పాసురాలు భక్తి వైరాగ్యం మరియు భక్తిత్వాన్ని వివరిస్తాయి. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం కూడా ఈ నెల అత్యంత శ్రేయస్కరం. ఇక ధనుర్మాసంలో మొదటి రోజు కాబట్టి పవిత్రమైనటువంటి పదార్థం గురించి తెలుసుకుందాం. ఈ పదార్థంలో ఏదో కాదండి, కట్టె పొంగలి లేదా పరమాన్నం. ముఖ్యంగా ఈ మొదటి రోజు ఉదయం స్నానం పూర్తి చేసుకుని తర్వాత ముందుగా దేవుడికి కట్టె పొంగలను సమర్పించి ఆ తర్వాత టీ, కాఫీ తాగకుండా వేరే అల్పాహారము చేయకుండా ముందుగా కట్టె పొంగలని మీరు మీ కుటుంబ సభ్యులు స్వీకరించాలి. ఈ ఆచారం వెనుక ఆధ్యాత్మికత మరియు శాస్త్రీయత రెండూ దాగి ఉన్నాయండి. ధనుర్మాసంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి కట్టె పొంగలిలో ఉపయోగించేటువంటి నెయ్యి, మిరియాలు వంటివి మన శరీరానికి వెచ్చదనాన్ని మరియు శక్తిని అందజేస్తాయి. ఇది మన శరీరంలో కఫము మరియు వాతదోషాలను నివారిస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ పదార్థాలు విష్ణువుకు అత్యంత ప్రీతికా ప్రీతిపాత్రమైనవి. దీన్ని మొదటి రోజు స్వీకరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఇంటిలో ధన ప్రవాహం అనేది మొదలవుతుంది. ఈ పదార్థం శుద్ధి మరియు పవిత్రతకు చిహ్నం. వద్దన్న డబ్బే డబ్బు. కేవలం ఈ మా ఇది మాట మాత్రమే కాదండి. ఈ పవిత్రమైన ఆహారం ద్వారా లభించే మానసిక శక్తి, దైవానుగ్రహం వల్ల మా మీ జీవితంలో ఆర్థిక వృద్ధికి అడ్డంకులు తొలగిపోతాయి. అందుకే ధనుర్మాసంలో మొదటి రోజు తప్పకుండా కట్టె పొంగలిని స్వీకరించే పవిత్ర ఆచారం ప్రతి ఒక్కరూ పాటించాలి. మొదటి రోజు కట్టె పొంగలి స్వీకరించడం అనేది కేవలం ఆహారం కాదు, ఆ భగవంతుని ప్రసాదం. దీన్ని భక్తి శ్రద్ధలతో స్వీకరించడం వల్ల మన శరీరము మరియు మనసు పవిత్రమవుతాయి. ఈ సాత్వికాహారం మనకు మానసిక బలాన్ని, నిర్మాణాత్మక శక్తిని అందజేస్తుందండి. శక్తితో మనం తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఖచ్చితంగా విజయవంతంగా, ఆర్థికంగా, వ్యక్తిగతంగా ఉన్నత స్థాయికి చేరుకోవడానికి దోహదపడుతుంది. మీరు చేసే ఇతర అల్పాహారాలను పక్కన పెట్టి ముందుగా ఈ పవిత్రమైన కట్టె పొంగలను తీసుకోండి. ఈరోజు ఉదయం దేవుడికి నైవేద్యం పెట్టిన ఈ కట్టె పొంగలని నిండు మనసుతో తిన్న తర్వాత తిన్నా చాలండి, మీకు ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో అదృష్టం అనేది సంపదలు వెల్లివిరియడం ఖాయం. ఇది కేవలం ఆరోగ్యానికి ఆహారం మాత్రమే కాదు, దైవానుగ్రహం నుండి పవిత్ర ప్రసాదం అని చెప్పేసి చెప్పవచ్చు. ధనుర్మాసం యొక్క మొదటి రోజు కట్టె పొంగలు స్వీకరించిన తర్వాత సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి, తాపగుణమున్న పదార్థాలు తీసుకోకుండా ఉండడం మంచిదండి. ఇవి తగ్గిస్తే చాలా మంచిది. ధనుర్మాసం అంతా చేయలేని వాళ్ళు రేపు మొదటి రోజు చేసిన అంతటి పుణ్యం. ఆర్థిక దంగా ధనుర్మాసంలో మనం పాటించాల్సిన నియమనిష్టలు మరికొన్ని ఉన్నాయి. ఈరోజు సూర్యాస్తమయం అయిన తర్వాత లేదా రాత్రిపూట భోజనం చేయడం కంటే పగటిపూట భోజనం చేయడం అత్యంత శ్రేయస్కరం. ముఖ్యంగా తులసి ఆకులను రోజు స్వీకరించడం వల్ల శరీరానికి రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఈ మాసంలో బ్రహ్మచారిని పాటించ బ్రహ్మచర్యం పాటి పాటించాలండి. ఈ శ్రీ మహావిష్ణువుకు దీపారాధన చేయడం, నిరాడంబరంగా ఉండడం ఆధ్యాత్మిక పురోగతిని లభిస్తుంది. ఈ ధనుర్మాసం అంతా గోవులకు ఆహారం పెడితే చాలా మంచిది. పేదలకు దానం చేస్తే ఇంకా మంచిది. దేవాలయాలలో సేవ చేస్తే ఇంకా ఇంకా మంచిది. రేపు ధనుర్మాసంలో మొదటి రోజు కాబట్టి మీరు గోవు కనిపిస్తే గోవుకు కానీ పేదవారికి కానీ ఏదైనా సరే ఆహార పదార్థాన్ని ఇవ్వండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.